ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నా చూడండి అన్న. ఇది మరుగు మందు తయారు చేసుకునే విధానం అమ్మ. మరుగు మందు అనేది నిజంగా ఉంటుంది నాన్న, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందమ్మా. మీరు కంగారు పడి భయపడాల్సింది అవసరం లేదు. మరుగు మందు ఒరిజినల్గా మన దగ్గర దొరుకుతుంది నాన్న. ఇది చూడండి నాన్న, ఇక్కడ పౌడర్ రూపంలో మరుగు మందు అనేది తయారు చేసుకుని ఉన్నామమ్మా. ఇది చూడండి, ఇది పౌడర్. ఇది తినే దాంట్లో కానీ తాగే దాంట్లో, అంటే పులుపు లేని దాంట్లో అన్ని కర్రీస్లలో పెట్టుకునేది మరుగు మందు నాన్న. పులుపు తగలకూడదమ్మా. ఈ మందు పెట్టిన మూడు నుంచి ఐదు రోజులు మన చెప్పు చేతిలో రావడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందమ్మా. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, రంగు రుచి వాసన లేకుండా తయారు చేసి ఇస్తాం నాన్న. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, అంటే భార్య కానీ భర్త కానీ మాట వినని వాళ్లకు, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులకు, తరచుగా గొడవపడే అత్త కోడల సమస్యలతో ఉన్నవారికి ఈ మందు అనేది, శత్రువుల సమస్యతో పోరాడుతున్న వారికి ఈ మందు అనేది పెట్టేస్తే చాలు. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతిలో రావడం అనేది జరుగుతుందమ్మా. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాన్న, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరొకటి ఏంటంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూయగలది మందు కూడా ఉంటుందమ్మా. ఈ మందు పూసిన ఐదు రోజుల్లో మన చెప్పు చేతిలో రావడం జరుగుతుందమ్మా. మరుగు మందు అనేది పెట్టుకోలేని వారి కోసం వశీకరణ పూజ పేర్ల ద్వారా కానీ, పుట్టల ద్వారా అఘోర పూజ కానీ, వశీకరణ పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే, ఎలాంటి శత్రువులున్నా సరే మన చెప్పు చేతిలో రావడం జరుగుతుందమ్మా. మరుగు మందు అనేది చాలా పవర్ఫుల్ ఉంటుందమ్మా. ఈ మందు ఒక్కసారి వాడితే చాలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ధన్యవాదములు.